కర్కాటక రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 28 సెప్టెంబర్ 2025 ఆదివారం నుంచి 4 అక్టోబర్ 2025 శనివారం వరకు కర్కాటక రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ద్వితీయంలో శుక్రకేతులు, తృతీయంలో రవిబుధులు, అర్ధాష్టమ కుజుడు, పంచమ చంద్రుడు, అష్టమ రాహు, భాగ్యస్థిత శనైశ్వరుడు, ద్వాదశంలో బృహస్పతి యొక్క సంచారం. ఇక కర్కాటక రాశి వారికి కొంత శ్రమకాలంగా చెప్పుకోవచ్చు. మరి అష్టమ రాహు, అర్ధాష్టమ కుజుడు ఎంత కష్టపడినప్పటికీ ఫలితాలు కాస్త తక్కువగా కనిపిస్తున్నాయి, ఖర్చులు కాస్త ఎక్కువగా కనిపిస్తున్నాయి, లాభస్థితి అనుకూలంగా ప్రతికూలంగా కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారికి అర్ధాష్టమ కుజుని సంచారం వల్ల మొదలుపెట్టిన ప్రతి పనిలో ఖర్చు స్థానం పెరుగుతుంది. ప్రణాళిక లేకపోతే రుణబాధలు ఒత్తిడి పెంచుతాయి. అష్టమరాహు సంచారం వల్ల ఇచ్చిన హామీలు నిలబెట్టలేకపోతే అనవసర అపవాదవమానాలు పెరుగుతాయి. కమిట్మెంట్స్ తగ్గించుకోండి. స్నేహితుల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. పార్ట్నర్షిప్ విషయాల్లో ఎదురు దెబ్బలు తగలకుండా జాగ్రత్తలు పాటించండి. ద్వితీయ శుక్రకేతులు సంచారం వల్ల కొద్దిపాటి ఆనందం కోసమని అనవసరమైనటువంటి నష్టాలు గురి కాకుండా జాగ్రత్తలు పాటించండి. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే ఉపశమనం లభిస్తుంది. తృతీయ రవిబుధుల సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో మనోధైర్యంతో సమస్యలు అధిగమిస్తారు కర్కాటక రాశి వారు. భాగ్యస్థిత శనైశ్వరుని సంచారం, ద్వాదశ బృహస్పతి యొక్క సంచారం వల్ల సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, అలసట, ఒత్తిడి భారం, శ్రమతో కూడుకున్న కార్యాచరణ పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాల పట్ల కొన్ని రకాల మార్పులు మీ మనసుకు అసంతృప్తిని కలిగిస్తాయి. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యరీత్యా కాస్త ఖర్చు స్థానం పెరుగుతుంది. అర్ధాష్టమ కుజుడు, పంచమ చంద్రుని యొక్క సంచారం వల్ల మీ మనస్సుకు నచ్చిన విధంగా కార్యాచరణ చేసే విషయంలో కొంత అపప్రద, అపవాద అవమానాలు గురి కాకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. కొన్ని విషయాల్లో మనం ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా ఎదుటి వారికి దానికి నెగిటివ్గా ఉండేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి కర్కాటక రాశి వారికి అర్ధాష్టమ కుజుడు, అష్టమ రాహు. కాబట్టి ప్రతి ప్రయత్నంలో ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. చేసే ప్రతి ప్రయత్నంలో ఒకంత అడుగు వెనక్కి వేసి ఆలోచనతో ముందుకెళ్ళటం చెప్పదగ్గ సూచన. దైవిక బలంతో, ఆత్మవిశ్వాసంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి విషయాల్లో కర్కాటక రాశి వారు ముందుండేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా ద్వితీయ శుక్రకేతుల యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో ఆర్థికపరమైన ఖర్చు స్థానం పెరుగుతుంది. Automobile, real estate, construction, iron, oil, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ఆర్థికపరమైన విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరగకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ఇక కర్కాటక రాశి వారి విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారి ఖర్చు స్థానం పెరుగుతుంది. ఒకంత నూతన కార్యాచరణ విషయంలో కొత్తగా పనులు ప్రారంభం చేసుకునేవారు సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం ఈ రాశి వారికి ఈ వారంలో చెప్పదగ్గ సూచన. మరి కర్కాటక రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశివారు చక్కగా ప్రతిరోజు కూడా దుర్గా అమ్మవారి దర్శనాన్ని చేయండి. దుర్గా అష్టోత్తరాన్ని చదువుకోండి. అమ్మవారి నామాన్ని మనసులో స్మరణ చేయండి. అలాగే మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామివారి యొక్క దర్శనం, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోవటం అత్యంత శుభయుక్తమైన ఫలితాలను ఇస్తుంది కర్కాటక రాశి వారికి. కందులు బెల్లాన్ని కుజశాంతి కోసం మంగళవారం రోజు దానం చేయండి. ప్రతిరోజు ఓం శ్రీ దుర్గాయై నమః అనే నామాన్ని మీరు జపం చేసుకోండి. మీరు చేయబోయే ప్రతి పనిలో కర్కాటక రాశి వారికి చక్కటి విజయాలు లాభించేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.